మిత్రులారా, అందరికీ నమస్కారం.
tamilnadu వేడెక్కిన పొత్తుల రాజకీయం. రెండేళ్ల విరామం తర్వాత మళ్లీ కలిసిన బీజేపీ AIADMK పార్టీలు. అయితే ఈ పొత్తులపై తీవ్రంగా ధ్వజమెత్తారు tamilnadu ముఖ్యమంత్రి mkstalin. ఈ పొత్తులు విఫలమవడం ఖాయమని, ఇది అధికార దాహంతో నడిచే సైద్ధాంతిక పునాదులు లేని భాగస్వామ్యం మాత్రమేనని ఆయన ధ్వజమెత్తారు. 2026లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ తన వ్యూహాలకు పదును పెడుతుంది. అయితే tamilnadu రాజకీయాల్లో గత 6 దశాబ్దాలుగా ప్రాంతీయ పార్టీల హవా కొనసాగుతుంది. ఇక్కడ ద్రావిడ రాజకీయాల ఆధిపత్యం కొనసాగిస్తున్నాయనేది చారిత్రక సత్యం. దేశవ్యాప్తంగా తన హవాను కొనసాగించిన బీజేపీ ఇప్పటికీ tamilnadu అసెంబ్లీలో ప్రవేశించలేకపోయింది. రాష్ట్రంలో బీజేపీ ప్రతిష్ట కోసము అల్పెరగని పోరాటం చేసిన annamalai ఇప్పుడు అధ్యక్ష పదవిలో లేరు. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీకి కొత్త అధ్యక్షుడు ఎవరు అనే ఆసక్తికరమైన చర్చ సాగుతుంది. బీజేపీ హిందీ వ్యతిరేక భావాలను ఎలా ఎదుర్కొంటుంది అనేది మరో ఆసక్తికరమైన అంశంగా మారింది. కేంద్ర మంత్రి అమిత్ షా chennaiలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో బీజేపీ మరియు aiadmk పార్టీల మధ్య పొత్తు గురించి మాట్లాడారు. ఈ సమావేశానికి అమిత్ షా, annamalaiలతో పాటు aiadmk ప్రధాన కార్యదర్శి ఎడప్పాడి కె palaniswami కూడా హాజరయ్యారు. ఈసారి ఎలా అయినా బీజేపీ tamilnadu అసెంబ్లీలో తన ఖాతా తెరవాలనే దృఢ నిశ్చయంతో ఉంది. ఈ పొత్తులపై tamilnadu CM Stalin తీవ్ర విమర్శలు చేశారు. aiadmk అనేది ఒక పాత బానిస శిబిరమని, బీజేపీ బెదిరింపులకు లొంగిపోయి తమిళ ప్రజల హక్కులను తాకట్టు పెడుతుందని తీవ్రంగా విమర్శించారు. బీజేపీ ఢిల్లీ నుండి tamilnaduపై హుకుములు జారీ చేయాలనుకుంటుందని ఆరోపించారు. హిందీ మౌలికత, డీలిమిటేషన్, నీట్, త్రిభాషా విధానం వంటి అంశాలపై వారు తీవ్రంగా స్పందించారు. ఇవన్నీ తమిళ ప్రజల హక్కులను దెబ్బతీయడానికి చేసిన కుట్రలని ఆయన విమర్శించారు.
అంతేకాకుండా ఈ పొత్తుకు ఎటువంటి సైద్ధాంతిక ఆధారం లేదని, కేవలం ఒక కనీస సాధారణ కార్యక్రమం రూపొందించబడుతుందని మాత్రమే అమిత్ షా హామీ ఇచ్చారని stalin విమర్శించారు. ఇంకా stalin తీవ్రమైన హెచ్చరికలు చేశారు. తమిళ ప్రజల హక్కులను దెబ్బతీయడానికి కుట్రగా అభివర్ణించారు. ఒంటరిగా వచ్చిన, భాగస్వాములతో వచ్చిన తమిళ ప్రజలు దేశద్రోహ కూటమికి గుణపాఠం చెబుతారని విమర్శించారు. ఆత్మగౌరవం లేని నాయకత్వాన్ని తిరస్కరిస్తారని ఆయన స్పష్టం చేశారు. తమిళ రాజకీయాల్లో బీజేపీ AIADMK పొత్తు కొత్త దుమారం రేపుతుంది. ఈ కూటమి తమిళ గౌరవానికి విరుద్ధమా లేక 2026 ఎన్నికల టర్నింగ్ పాయింట్ అవుతుందా? ఇది చూడవలసిందే మరి. మిత్రులారా, మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ చేసి తెలపగలరు. జై హింద్.